కథలోకి వెళ్తే మన హీరో ఆఫీస్కి వెళ్ళి తన బాస్ని కలవడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. తన బాస్ మన హీరోతో, నీకు ఇచ్చిన ప్రాజెక్ట్ ఏది నువ్వు సరిగ్గా చేయడం లేదయ్యా, ఈ ప్రాజెక్ట్ కపుల్స్కి సంబంధించిందని నీకు తెలుసు కదా, నీకేమో మరి ఇరవై ఎనిమిదేళ్ళు వచ్చినా ఇంకా సింగిల్గానే ఉన్నావు, అందుకని ఈ జాబ్ నువ్వు సరిగ్గా చేయలేకపోతున్నావు అని తిట్టి జాబ్ నుంచి తీసేస్తాడు. ఆఫీస్ నుంచి బయటికి వచ్చిన మన హీరో డల్లుగా ఆలోచిస్తూ ఒక రెస్టారెంట్కి వెళ్తాడు. మనోడి దరిద్రం అక్కడికి కూడా ఫాలో అవుతుంది. అక్కడ సడన్గా కొంతమంది ముసుగు దొంగలు వచ్చి వాళ్ళ దగ్గరున్న గన్స్ తీసి మీ వాళ్ళకి కాల్ చేసి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళమనండి అని బెదిరిస్తారు. అయితే మన హీరో ఒక్కడు తప్ప మిగిలిన వాళ్ళందరూ డబ్బులు కట్టి వెళ్ళిపోతారు. ఆ దొంగలు మన హీరోని అడగగా, నాకంటూ నా వాళ్ళు ఎవరూ లేరు, నా తల్లిదండ్రులు నా చిన్నప్పుడే చనిపోయారు, నాకు బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరూ లేరని చెప్తాడు. దానికి దొంగలు హీరో మాటలు అస్సలు నమ్మరు. నువ్వు ఎవరికి ఫోన్ చేస్తావో తెలీదు, డబ్బులు మాత్రం కావాలని డిమాండ్ చేస్తారు. దాంతో మన హీరో అమాయకంగా ఫేస్ పెట్టి ఫోన్ చేసి మాట్లాడతాడు. వెంటనే అక్కడికి పోలీసులు వచ్చేస్తారు. పోలీసులకి దొంగలకి జరిగే గొడవ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుండగా మన హీరో అరటి తొక్క మీద కాలు వేసి వెనక్కి జారి పడతాడు. దాంతో తలకి బలమైన గాయం కావడంతో అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. తలకి తగిలిన గాయానికి సర్జరీ చేయాల్సి ఉంటుంది. అంతలో హాస్పిటల్కి ఒక అమ్మాయి వస్తుంది. తను నా క్లయింటే, తనకి సర్జరీ చేయండి అని కన్సెంట్ ఫామ్ మీద సైన్ చేసి తనకి సర్జరీ చేయిస్తుంది. కట్ చేస్తే హీరో కొన్ని వారాల తర్వాత వాళ్ళ ఇంట్లో తన twenty eighth birthday cake cut చేయడానికి రెడీ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మనోడిని హాస్పిటల్లో సేవ్ చేసిన అమ్మాయి వస్తుంది. మన హీరో ఎవరు నువ్వు అని అడగగా తను ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తున్నా అని చెప్తుంది. వాళ్ళ కంపెనీలో హీరో వాళ్ళ అమ్మ నాన్న ఒక పాలసీ తీసుకున్నారు. ఆ పాలసీ ప్రకారం హీరోకి ఇరవై ఎనిమిదేళ్ళు వచ్చినా ఇంకా పెళ్లి కాకపోతే వాళ్లే తనకు ఒక గర్ల్ ఫ్రెండ్ని చూసి పెళ్లి చేయాల్సి వస్తుందని చెప్తుంది. అందుకోసమే ఆ అమ్మాయి హీరోని వెతుక్కుంటూ వాళ్ళ ఇంటికి వస్తుంది. కానీ హీరో నేను ఇప్పటి వరకు ఏ అమ్మాయిని ప్రేమించలేదు అని చెప్తాడు. దానికి కారణం నేను చిన్నప్పటి నుంచి అనాథని కావడంతో అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో ఎలా ప్రవర్తించాలో తెలియదు అని చెప్తాడు. దాంతో ఆ ఏజెంట్, మీలాంటి వాళ్ళ కోసమే మా కంపెనీ ఒక ఉంగరాన్ని తయారు చేసింది, దాన్ని ఉపయోగించి నువ్వు ఏ వస్తువునైనా నీ గర్ల్ ఫ్రెండ్గా మార్చుకోవచ్చు అని ఎక్సైటెడ్గా చెప్తుంది. ఆమె చెప్పే మాటలు నమ్మశక్యంగా లేకపోవడంతో మన హీరో ఆ రింగ్ని తీసుకుని ఏజెంట్ని పంపించేస్తాడు. ఆ తర్వాత ఆ ఉంగరాన్ని వేలికి పెట్టుకుని మన హీరో స్నానానికి వెళ్తాడు. ఈ ఉంగరం ఏంటి, వస్తువుల్ని మనుషులుగా మార్చడం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో తన చేతిలో ఉన్న సబ్బు జారి కింద పడి ఒక బొద్దుగా ఉన్న అమ్మాయిగా మారిపోతుంది.
తనని చూసిన మనోడు కరెంటు షాక్ కొట్టిన కాకిలా చూస్తూ ఉంటాడు. కానీ ఆ సబ్బు సుందరి మాత్రం మన హీరోని చూడగానే వచ్చి ఒళ్ళు రుద్దేస్తూ ఉంటుంది. మన హీరోకి ఏమీ అర్థం కాక తెగ సిగ్గుపడిపోతూ ఉంటాడు. దాంతో మన సబ్బు సుందరి, నా దగ్గర ఏంటి నీకు సిగ్గు, రోజు నేనే కదా నీకు స్నానం చేయించేది అంటూ ఒళ్ళు రుద్దేస్తూ ఉంటుంది. ఇక అది మొదలు మన హీరోకి కొంచెం చెమట పట్టినా కొంచెం మురికిగా కనిపించిన బాత్రూంలో పడేసి తోమేస్తూ ఉంటుంది ఆ సబ్బు సుందరి. ఇలా కొన్ని రోజులు జరుగుతూ ఉండగా హీరోకి ఆ ఏజెంట్ కాల్ చేసి కలుద్దామని చెప్తుంది. హీరో జరిగిందంతా చెప్తాడు. అయితే ఇంకేం, నీకు గర్ల్ ఫ్రెండ్ దొరికింది కదా, పాలసీ క్లోజ్ చేయనా అని అడుగుతుంది ఆ ఏజెంట్. దానికి మన హీరో, ఇదో పెద్ద ఓసిడి సబ్బు సుందరి, ఎంతసేపు నన్ను బాత్రూంలో పడేసి తోమడమే తప్ప ఇంకేం తెలీదు, పైగా చూడు ఎంత లావుగా ఉందో, దాన్ని చేసుకోవడం నా వల్ల కాదు అని చెప్తాడు. దానికి ఆ ఏజెంట్, నీ మొహానికి ఈ సబ్బు సుందరి దొరకడమే ఎక్కువ, అడ్జస్ట్ అవ్వకుండా తను లావుగా ఉందని కంప్లైంట్ చేస్తావా అని తిట్టి వెళ్ళిపోతుంది. ఇక మన సబ్బు సుందరి హీరోని రుద్ది రుద్ది అరిగిపోయి సన్నగా అయిపోతుంది. హీరో ఆమె అంత సన్నగా అందంగా ఉండేసరికి మనసు పారేసుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత తెలిసే విషయం ఏంటంటే, సబ్బు రుద్ది రుద్ది ఎలా అయితే సన్నగా అయిపోతుందో మన సబ్బు సుందరి కూడా అలానే అరిగి సన్నగా అప్పటి నుంచి మన హీరో ఆ సబ్బు సుందరిని దూరం పెడుతూ ఉంటాడు.
అయిపోయింది అని.
తన పని తానే చేసుకోవటం, తన స్నానం తానే చేయటం చేస్తుంటాడు. దాంతో మన సబ్బు సుందరి నీకు నా మీద ప్రేమే లేదు అని బాధపడుతూ బయటికి వెళ్ళిపోతుంది. అప్పటికే బయట వర్షం పడుతూ ఉంటుంది. మన హీరో వెళ్ళి ఆపి, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నేను నీ మంచి కోసమే ఇలా చేస్తున్నా అని చెప్తూ ఉండగా ఆ వర్షంలో తడుస్తున్న సబ్బు సుందరి కరిగి మాయమైపోతుంది. ఆ సంఘటనతో మన హీరో చాలా బాధపడతాడు. కొన్ని రోజులు చాలా దిగాలుగా ఉంటాడు. ఒకరోజు తన అక్వేరియంలోని గోల్డ్ ఫిష్ని చూస్తూ ఉండగా మనోడికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఆ ఫిష్ని తీసుకుని విసిరేస్తాడు. దాంతో అది ఒక అందమైన కన్యగా మారుతుంది. వెంటనే మన హీరో వెళ్ళి ఆ కన్యతో మాట్లాడుతూ తన గురించి తాను పరిచయం చేసుకుంటూ ఉంటాడు. కరెక్ట్గా ఏడు సెకండ్లు అవ్వగానే ఆ కన్య నువ్వెవరు అని ప్రశ్నిస్తుంది. ఇదేంటబ్బా ఇప్పుడే చెప్పాను కదా అని హీరో మళ్ళీ తన గురించి చెప్తూ ఉండగా ఇంతలో ఏడు సెకండ్లు అవ్వగానే మళ్ళీ మర్చిపోయి ఎవరు నువ్వు అని అడుగుతుంది. అప్పటికి గాని అర్థం కాదు మన హీరోకి ఈ కన్య మామూలు కన్య కాదు, గజనీ సినిమాలో సూర్యకి కజిన్ సిస్టర్ అని. ఇంతలో మన గజనీ కన్య హీరో ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ తీసి ఫుడ్ తినటం స్టార్ట్ చేస్తుంది. మన హీరో ఆపటం, గజనీ కన్య మళ్ళీ ఫుడ్ ఎత్తుక్కొని తినటం, ఏడు సెకండ్లు అవగానే హీరోని మర్చిపోవడం, మళ్ళీ ఫుడ్ ఎత్తుక్కొని తినటం. దెబ్బకి మన హీరో ఫుడ్ అంతా తీసి పైన దాచేస్తాడు.
ఏడు సెకండ్లు అవడంతో మన గజనీ కన్య హీరోని మర్చిపోయి తను ఎక్కడ ఉందని భయపడుతూ ఉంటుంది. దాంతో మన హీరో గజనీ కన్య చేతి మీద తన బొమ్మ వేసి బాయ్ ఫ్రెండ్ అని రాస్తాడు. గజనీ కన్య మర్చిపోయినప్పుడల్లా చేతిని చూపిస్తూ ఉంటాడు. అలా తనని చంటి పిల్లలా చూసుకుంటూ తనని ప్రేమిస్తూ ఉంటాడు. ఒకరోజు మన హీరో నిద్రపోతూ ఉండగా తన ఇంట్లో ఉన్న ఫుడ్ మొత్తం ఖాళీ చేసిన మన గజనీ కన్య హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు తన చేతి మీద ఉన్న హీరో బొమ్మ చెరిగిపోతుంది. దాంతో మన గజనీ కన్య మళ్ళీ గతం మర్చిపోతుంది. ఆ ఇల్లు వదిలి బయటికి వెళ్ళిపోతుంది. మన హీరో నిద్రలేచి గజనీ కన్యని ఇల్లంతా వెతికి ఎక్కడ కనబడకపోవడంతో బయటికి వెళ్ళి వెతుకుతాడు. ఇంతలో అక్కడ స్ట్రీట్ ఫుడ్ సెంటర్ దగ్గర జనాలు గుమికూడి ఉండడం చూస్తాడు. ఏంటా అని వెళ్ళి చూస్తే ఏముంది, మన గజనీ కన్య ఆపకుండా ఫుడ్ తింటూనే ఉంటుంది. అది చూసి ఆశ్చర్యపోయిన జనాలందరూ ఫోటోలు వీడియోలు తీస్తూ కేరింతలు కొడుతూ ఉంటారు. మన హీరో వెళ్ళి తన ఫుడ్ తింటాన్ని ఆపి పద మన ఇంటికి వెళ్దాం అంటాడు. దాంతో మన గజనీ కన్య ఎవరు నువ్వు అని అంటుంది. అప్పుడు మన హీరో తన చేతి మీద తన బొమ్మ లేదని చూసి ఇంకా చేసేదేమీ లేదని తనని బలవంతంగా ఇంటికి తీసుకెళ్తాడు. ఎంతో బాధతో మన గజనీ కన్యని చూస్తున్న హీరో, నిన్ను నేను చేప నుంచి మనిషిగా మార్చాను, ఎంతో ప్రేమగా చూసుకుందాం అనుకుంటున్నాను, కానీ నిన్ను ఇలా ఎంతకాలం జాగ్రత్తగా కాపాడుకుంటానో తెలియట్లేదు, నిన్ను కూడా సబ్బుసుందర్లాగా పోగొట్టుకోలేను, అందుకే నువ్వు మళ్ళీ చేపలాగా మారిపో అని ఆమెని మార్చేస్తాడు. నెక్స్ట్ సీన్లో మన హీరో ఏజెంట్తో గజనీ కన్య గురించి చెప్తూ, ఈసారి ఇలా కాదు, నాకు మంచి యాటిట్యూడ్ ఉంటే కత్తిలాంటి అమ్మాయి కావాలి అని తన చేతిలో ఉన్న కత్తిని విసరగానే అది ఒక కత్తిలాంటి కన్యగా మారుతుంది. అయితే ఆ కత్తి కన్యకి చాలా కోపం మరియు యాటిట్యూడ్ కూడా ఎక్కువే. మన హీరోని చూడగానే నాకు ఇక్కడ చాలా బోర్ కొడుతోంది, బయటికి వెళ్దామని అడుగుతుంది. దాంతో హీరో సరే అని ఏజెంట్తో పాటు బయటికి వచ్చేస్తాడు. అక్కడికి రాగానే బయట ఉన్న ముగ్గురు ఆకతాయి కుర్రాళ్ళు మన కత్తి కన్యను చూసి కన్ను కొట్టి తనని అల్లరి చేయడానికి చూస్తారు. మన హీరో తన హీరోయిజాన్ని చూపిద్దామని వెళ్ళి వాళ్ళ చేతుల్లో తన్నులు తిని జీరోలా పడిపోతాడు. అప్పుడు మన కత్తికన్య కోపంతో వెళ్ళి ఆ ముగ్గురిని ఒళ్ళంతా కత్తిలా చిక్కి పడేస్తుంది. అది చూసి మన హీరో ఇంకా ఏజెంట్ ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత అక్కడి నుంచి హీరో కత్తికన్యను తీసుకుని బీచ్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళినా సరే బోర్ కొట్టడంతో హీరోని తను చెప్పిన ప్లేస్కి తీసుకుని వెళ్ళమంటుంది. అక్కడ ఒక మాంసం అమ్మే షాప్ దగ్గరికి తీసుకువెళ్తుంది మన కత్తికన్య. లోపలికి వెళ్ళిన మన కత్తికన్య ఆ ఓనర్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అతనితో, మీరు ఇరవై ఏళ్ల క్రితం ఒక కత్తితో చాలా వేగంగా మాంసం కట్ చేసేవారు కదా, గుర్తుందా అని అడుగుతుంది. దానికి ఆ ఓనర్ తన పని తాను చేసుకుంటూనే, ఆ అవును చేసేవాణ్ణి, నీకెలా తెలుసు, నువ్వెందుకు అడుగుతున్నావు అని అంటాడు. నేనే ఆ కత్తిని అని చెప్దామని అనుకుంటుంది మన కత్తి కన్య. కానీ ఇరవై ఏళ్ళ కిందట నేను కత్తిగా ఉన్నప్పుడు ఆ ఓనర్ నాతోనే మాంసం కట్ చేసేవాడు. అప్పట్లో తను మాంసం కట్ చేసే స్పీడ్కి జనాలు ఆశ్చర్యపోయేవారు, ఎంతో మెచ్చుకునేవారు. ఆ రోజుల్లో మేమిద్దరం కలిసి ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఎలా అతని దగ్గర నుంచి మిస్ అయ్యానో తెలియదు, కొన్ని ప్లేసులు మారుకుంటూ నీ దగ్గరకు వచ్చి పడ్డాను అని బాధగా చెప్తుంది. కత్తికన్య ప్రేమని అర్థం చేసుకున్న మన హీరో తనని మళ్ళీ కత్తిలా మార్చేసి ఆ ఓనర్ షాప్ దగ్గర అతనికి కనిపించేలా పెట్టేస్తాడు. ఆ ఓనర్ తన పాత కత్తి మళ్ళీ తిరిగి దొరకడంతో ఎంతో సంతోషించి దాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. తిరిగి ఇంటికి వచ్చిన మన హీరో చిరాకు పడుతూ నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అని ఆలోచిస్తూ తన చేతిలో ఉన్న ఫోన్ని విసిరేస్తాడు. అది కూడా ఒక అమ్మాయిగా మారిపోతుంది. తను రావడంతోనే ఆ ఫోన్ పాప మనోడిని ఎంతో ప్రేమగా చూడడం, తను ఒక ఫోన్ కావడంతో మనోడికి ఏమేమి ఇష్టమో బాగా తెలుసు కాబట్టి మన హీరోకి నచ్చిన విధంగా రెస్టారెంట్ నుంచి ఫుడ్ ఆర్డర్ చేసి తన ఫేవరెట్ మ్యూజిక్ ప్లే చేసి ఒక డేట్ నైట్ని క్రియేట్ చేస్తుంది ఆ ఫోన్ పాప. ఇప్పటి వరకు మన హీరోని అర్థం చేసుకొని తనని ఇంత ప్రేమగా చూసుకున్నది ఎవరూ లేకపోవడంతో మనోడు ఆ ఫోన్ పాపకి పడిపోయి I love you చెప్పి ప్రపోజ్ చేస్తాడు. ఫోన్ పాప కూడా ఓకే చెప్తుంది. దాంతో మన హీరో ఇక నువ్వే నా లైఫ్ పార్ట్నర్ అని తన మాయా ఉంగరాన్ని తీసి ఆమె చేతికి తొడుగుతాడు. కట్ చేస్తే మన హీరో గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంటాడు. ఇక ఇక్కడి నుంచి మన ఫోన్ పాప తన అసలు క్యారెక్టర్ని చూపిస్తుంది. తను ఆ ఉంగరం సహాయంతో ఒక డాక్టర్ని, ఒక మెకానికల్ ఇంజనీర్ని సృష్టించి నిద్రిస్తున్న మన హీరో చేతుల్ని కట్టేసి తనని ఒక రోబోలా మార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలో మన హీరోకి మెలకువ వచ్చి ఏంటిది, నన్నేం చేస్తున్నావు అని కంగారుగా అడుగుతాడు. దానికి ఆ ఫోన్ పాప కసి నిండిన కళ్ళతో చూస్తూ, నువ్వు విన్నాళ్ళు నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నావో నేను కూడా నిన్ను అంతే ప్రేమగా చూసుకోవడానికి ఇదంతా చేస్తున్నా అని చెప్తుంది. దానికి మన హీరో మరి ఎందుకు నన్ను మంచానికి కట్టేసేలా చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ ఫోన్ పాప, నిన్ను ఒక రోబోగా మార్చేస్తున్నా అంటే అర్థం కాలేదు కదా, నువ్వెలా అయితే నన్ను ఇరవై నాలుగు గంటలు వాడేవాడివో నేను కూడా అలాగే వాడదామని ఫిక్స్ అయ్యా. నువ్వు నన్ను ఎంత టార్చర్ పెట్టేవాడివో తెలుసా, నాకు ఛార్జింగ్ అయిపోయి బ్యాటరీ లోలో ఉన్నా సరే తిరిగి ఛార్జింగ్ పెట్టి మరీ నన్ను వాడేవాడివి. కానీ నాకు ఒక్క గంట కూడా రెస్ట్ ఇచ్చేవాడివి కాదు. ఆఖరికి బాత్రూమ్కి కూడా నన్ను తీసుకువెళ్ళేవాడివి. అక్కడ నీ చిత్రాలన్నీ చూడలేక చచ్చిపోయేదాన్ని. చాలు, ఇంకా చాలు, ఇక నేను చూపిస్తాను నీకు ఆటంటే ఏంటో అని మన హీరో బాడీ పార్ట్స్ కట్ చేసి రోబో పార్ట్స్ సెట్ చేసి తన కంట్రోల్లోకి తీసేసుకుంటుంది.
రోబోలా మారిన మన హీరో ఆ ఫోన్ పాప ఏం చెప్తే అదే చేస్తూ ఉంటాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక మన ఏజెంట్ హీరోకి మెసేజ్ చేస్తుంది. ఏమైపోయావు, ఇన్ని రోజులుగా ఒక ఫోన్ లేదు, ఒక మెసేజ్ లేదు అని మెసేజ్ పెడుతుంది. దానికి ఆ ఫోన్ పాప కంట్రోల్ అంతా తన దగ్గర ఉండడంతో నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నా, తనతో సంతోషంగా ఉన్నాను అని హీరో ఆ ఫోన్ పాపతో కలిసి యానిమల్ ఎమోజీతో తీసుకున్న ఫోటో పెట్టి ఇక ఆ పాలసీని నువ్వు క్యాన్సిల్ చేయి, నీ పని పూర్తయిపోతుందని చెప్తుంది. దాంతో మన ఏజెంట్ ఫస్ట్ సంతోషపడినా తర్వాత ఆ ఫోటోలో యానిమల్ ఎమోజీతో ఉన్న మన హీరోని చూసి ఒక డౌట్ వస్తుంది. హీరోకి ఇలాంటి ఎమోజీస్తో ఫొటోస్ దిగడం ఇష్టం లేదు కదా అని. అతన్ని వెతుక్కుంటూ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ మన హీరో కనిపించకపోవడంతో హీరో మొబైల్ లొకేషన్ చూసుకుంటూ తనని వెతుక్కుంటూ వెళ్తుంది. ఫోన్ పాప ఆ ఏజెంట్ రావడాన్ని గమనిస్తుంది. మన హీరోనే ఆ ఏజెంట్ని చంపడానికి పంపిస్తుంది. చేతిలో రాడ్డుతో వచ్చిన మన హీరో ఏజెంట్ని ఎందుకు ఇక్కడికి వచ్చావు, నా కంట్రోల్లో ఏమీ లేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూనే ఆమెపై దాడి చేస్తాడు. ఏజెంట్ మన హీరో నుంచి తప్పించుకునే ప్రయత్నంలో అతన్ని మెట్ల మీద నుంచి కిందకి తోసేస్తుంది. అయితే మన ఏజెంట్ చేతికి కూడా ఆ మాయా ఉంగరం ఉండడంతో మన హీరో రోబో నుంచి నార్మల్ మనిషిగా మారిపోతాడు. అలా మారడం చూసిన ఫోన్ పాప విపరీతమైన కోపంతో ఆ ఏజెంట్ని హీరోని చంపడానికి తన ఉంగరం సహాయంతో వస్తువుల్ని విలన్స్గా మార్చి వాళ్ళపై పంపిస్తుంది. మన ఏజెంట్కి కూడా ఆ ఉంగరం ఉండడంతో తను కూడా వస్తువుల్ని మనుషులుగా మార్చి వాళ్ళని అడ్డుకుంటూ ఉంటుంది. ఇలా కొంతసేపు జరుగుతూ ఉండగా ఫోన్ పాపకి ఛార్జింగ్ అయిపోతుంది. దాంతో ఆమె ఛార్జ్ చేసుకోవాలని వెళ్తుండగా మన హీరో వెళ్ళి ఆ ఛార్జర్ని విరక్కొట్టేస్తాడు. దాంతో ఫోన్ పాపకి ఛార్జింగ్ అయిపోయి ఫోన్గా మారిపోతుంది. అదే సమయంలో ఆమె చేతికి ఉన్న ఉంగరం కూడా ఫోన్గా మారడంతో కింద పడిపోతుంది. కట్ చేస్తే మన హీరోని రోబో నుండి మనిషిగా మార్చింది ఆ ఏజెంటే కాబట్టి హీరో తనని లవ్ చేస్తాడు. ఆమె హీరోకి లవ్ ప్రపోజల్ యాక్సెప్ట్ చేస్తుంది. ఇక ఈ మాయా ఉంగరాలతో మనకి పని లేదు అని చూపిస్తూ మూవీని ఎండ్ చేస్తారు. ఇదండి మూవీ స్టోరీ. ఎలా అనిపించింది మీకు? కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.